జంధ్యాల పౌర్ణమి అని ఎందుకు వచ్చింది అని అంటే, పూర్వము ఎవరికైతే ఈ ఉపనయన సంస్కారం అయినటువంటి పిల్లలు ఉన్నారో వారికి ఇక్కడి నుంచి కూడాను ఇప్పటి వరకు కూడాను గురువు ఎవరంటే తండ్రే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బ్రహ్మోపదేశం చేసేది కూడాను అక్కడ బ్రహ్మస్థానంలో వేరే వాళ్ళు ఉన్నా కూడాను అతనికి గాయత్రి మంత్రాన్ని చెప్పేటటువంటిది ఎవరంటే తండ్రి చేత తెప్పిస్తారు.
హ్మ్.
మొదటి గురువు తండ్రే అన్నమాట.
హ్మ్.
అతను ఇప్పటి వరకు కూడా ఆ పిల్లవాడికి సంధ్యావందన కార్యక్రమాలు ఇలాంటివన్నీ అగ్నికార్యాలు ఇవన్నీ కూడా నేర్పిస్తూ ఉంటాడు.
హ్మ్.
ఇక్కడి నుంచి కూడాను వేద విద్య కోసమని పంపిస్తారు. ఈ వేద విద్యను పంపించడం కోసం ఈ రోజుతో ప్రారంభిస్తారు.
హుహు. హుహు.
కనీసంలో కనీసము ఇప్పుడు కాలమాన పరిస్థితులు బట్టి అయితే కనీసం ఐదున్నర నెలలైనా సరే వేదం చదువుకోవాలి ఆ ఉపనయన సంస్కారం అయిన వాళ్ళని చెప్తారు.
హుహు.
సరే, మరి జంధ్యాలు మామూలుగా అది ఉపనయన సంస్కారమైన కొత్తగా అయినటువంటి పిల్లలైతే సరేనండి, మరి ఇంకా మన పెద్దవాళ్ళు ఉంటారు కదండి అంటే ఎవరికైతే యజ్ఞోపవీతం ఉందో వారందరికీ కూడాను ఈరోజు జంధ్యం మార్చుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఈ రోజున జంధ్యం అనే యజ్ఞోపవీతం అనేటటువంటిది మార్చుకోవాలి వాళ్ళు. ఎవరు ఎవరికి యజ్ఞోపవీతం ఉందో వాళ్ళందరూ కూడాను ఈ సంవత్సరంలో వాళ్ళకి ఏమీ మళ్ళీ అంటే పురుడో మైలో ఇలాంటివి వస్తే ఏం చేస్తారు, యజ్ఞోపవీతం మళ్ళీ మార్చుకుంటారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి పరిస్థితి ఏమీ రాలేదు, మేము ఎక్కడికి మాకేది ఇది ఆశౌచం ఏమీ రాలేదు, ఇది శుచిగానే ఉంది యజ్ఞోపవీతము అనుకున్న పక్షంలో మళ్ళీ సంవత్సరం వరకు వాడు మార్చక్కర్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మార్చాలి.
హుహు.
ఈ పౌర్ణమి ఏదైతే ఉందో దీన్ని జంధ్యాల పౌర్ణమి అంటారు కదా, ఆ రోజున మార్చుకోవాలి.
హ్మ్.